హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో హెల్దీగా ఎర్ర గోధుమ రవ్వతో ఉప్మా చేసి చూపిస్తున్నా. తెల్ల గోధుమ రవ్వతో ఉప్మా తినే ఉంటారు కదా, ఇలా ఎర్ర గోధుమ రవ్వతో ఉప్మా చేయండి ఒకసారి. వెజిటేబుల్స్ అన్నీ వేసి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఉదయాన్నే అప్పటికప్పుడు హెల్దీగా తినాలనుకుంటే ఇట్టే రెడీ అయిపోద్దండి 10 నిమిషాల్లో. జిమ్ చేసే వాళ్ళకి, వెయిట్ లాస్ వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి అయితే బెస్ట్ healthybreakfast అని చెప్తాను. ఈ హెల్దీ ఎర్ర గోధుమ రవ్వ ఉప్మా ఎలా చేయాలో ఒకసారి చేద్దాం రండి. ఇప్పుడు ఉప్మా రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కంప్లీట్గా హీట్ అయ్యాక 1 కప్పు వరకు ఎర్ర గోధుమ రవ్వ వేసుకోవాలి. చూసారు కదండి, ఎర్ర గోధుమ రవ్వ అంటే ఇలా ఉంటుంది. తెల్ల గోధుమ రవ్వ అయితే కొంచెం తెల్లగా ఉంటుందండి. ఈ ఎర్ర గోధుమ రవ్వ కూడా బయట మనకి కిరాణా షాప్స్లో దొరుకుతుంది. ఎక్కువగా అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం చేసుకుంటాం కదండి, ఆ రవ్వేనండి ఈ రవ్వ కూడాని. ఇలా నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల ఉప్మా కూడా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా రవ్వ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. గోధుమ రవ్వ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేనైతే ముందుగానే పల్లీ చట్నీ కూడా కాంబినేషన్గా రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో చేసి పెట్టాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఉప్మా చేసుకోవడానికి అదే కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ వరకు మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. 3 ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా తాలింపు దినుసులు వేసుకున్నాక ఒక 30 సెకండ్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోండి. తాలింపు వేసుకున్నప్పుడే కరివేపాకు వేసుకోవాలి, అప్పుడు మర్చిపోయానని ఇప్పుడు వేస్తున్నానండి. మీరు తాలింపు ఫ్రై చేసుకున్నప్పుడే కరివేపాకు వేసుకుని కూడా ఫ్రై చేసుకోవాలి. 2 ఉల్లిపాయలు, 3 వరకు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నాక ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై చేస్తున్నప్పుడే ఇప్పుడు వెజిటేబుల్స్ వేసుకోవాలి. మీకు వెజిటేబుల్స్ ఇష్టం లేకపోతే ఇలా ప్లెయిన్గా కూడా కుక్ చేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ వేయడం వల్ల పిల్లలు పెద్దవాళ్ళు కూడా కొంచెం ఇష్టంగా తింటారు. క్యారెట్, ఆలు, గ్రీన్ పీస్ వేసుకుంటున్నానండి. క్యారెట్ ఆలు కట్ చేసుకున్నప్పుడు మాత్రం చిన్న ముక్కలా కట్ చేసుకోండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాక వెజిటేబుల్స్ కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ కుక్ అవ్వడానికి వాటర్ వేసి ఏం కుక్ చేసుకోని అవసరం లేదండి. ఇలా ఆయిల్లోనే ఉల్లిపాయలతో ఫ్రై చేసుకోవచ్చు.
చూడండి, వెజిటబుల్స్ అయితే కంప్లీట్గా కుక్ అయిపోయాయి. ఆలు, క్యారెట్, గ్రీన్ పీస్ కూడా కంప్లీట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఏ కప్తో రవ్వ వేసుకున్నామో సేమ్ అదే కప్తో 2 కప్పులున్నర వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా 2 కప్పులున్నర వరకు వాటర్ వేసుకున్నాక ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి గరిటతో కలుపుకున్నాక ఈ వాటర్ లైట్గా బబుల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. చూడండి, వాటర్ ఇలా బబుల్స్ వచ్చేలా మరుగుతుంది కదా. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వ వేసుకోవాలి. ఇలా ఎర్ర గోధుమ రవ్వ మొత్తం వేసుకున్నాక గరిటతో కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. 5 నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసుకొని కలుపుకోండి. చూడండి, ఆల్మోస్ట్ అయితే ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం లైట్గా వాటర్ ఉంది. ఇంకొక 2 మినిట్స్ వరకు కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఎర్ర గోధుమ రవ్వ ఉప్మా చేసినా, తెల్ల గోధుమ రవ్వ ఉప్మా చేసినా, బియ్యం రవ్వ ఉప్మా చేసినా ఇలా పొడి పొడిగా వస్తేనే తినడానికి బాగుంటుందండి. చూసారు కదా, ఇలా పొడి పొడిగా వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసాక అప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇప్పుడు పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోండి. రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా ఎర్ర గోధుమ రవ్వతో ఉప్మా. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.